హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు క్యారెట్ వేపుడు చేసి చూపిస్తాను. సింపుల్గా అండి. ఇగో క్యారెట్లు పై తొక్క చెక్కుని శుభ్రంగా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. తాలింపుకి మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు ఈ తాలింపుకండి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని నూనె వేడి చేసుకుందాము. ఆయిల్ వీటెక్కింది, ఇందులో పోపు వేసేసుకుందాము. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాము. ఎండుమిరపకాయల ముక్కలు కూడా వేసుకుందాము. తాలింపు వేగిపోయింది, ఇందులో క్యారెట్ ముక్కలు వేసుకుందాము. ఇందులోని కరివేపాకు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ముక్కలకు బాగా ఉప్పు పడుతుంది. రుచికి సరిపడగా ఉప్పు. ఫస్ట్లోని ఉప్పు వేసుకుంటే బాగా ముక్కలకు ఉప్పు పడుతుందండి. ఇది బాగా కలుపుకుని బాగా మగ్గనివ్వాలి. కొంచెం మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుని మగ్గనిద్దాము. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. మూత తీసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. కలుపుకుంటూ ఉండాలి, మూత పెట్టుకుంటా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. మళ్ళీ మూత పెట్టుకుని కొంచెం మగ్గనిద్దాము. మనం మూత తీసుకుని అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండాలి.
ఇదే క్యారెట్ మనం తురుముకుని కూడా వేపుకోవచ్చండి. అది కొంచెం మెత్తగా ఉంటుంది తురుముకుని చేసుకున్నది. మళ్ళీ క్యారెట్, కొబ్బరి, వెల్లుల్లి కారం వేసుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. అది మీకు నెక్స్ట్ టైం వీడియోలో చూపిస్తాను. అది కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి వేసి వెల్లుల్లి కారం వేసి చేస్తారండి ఫ్రై. అది మీకు నెక్స్ట్ టైం వీడియోలో చూపిస్తాను. క్యారెట్ వేపడానికి ఏగిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం పసుపు వేసుకుందాము. నేను ఇందాక ముందే వేసుకోవాలండి పసుపు, నేను వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేసుకుంటున్నాను. కారం మట్లు లాస్ట్లో వేసుకోవాలండి, ఏగిపోయాక మొత్తం. ఆల్రెడీ నేను ఎండుమిరకాయలు ఎక్కువ వేసుకున్నాను, అందుకు మళ్ళీ కారం కొంచెం వేసుకుంటున్నాను. ఒక పావు స్పూన్ వేసుకున్నాను అంతే. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము. ఆల్రెడీ ఉప్పు మనం ముందే వేసుకున్నాము. ఇప్పుడు ఉప్పు చూసుకుందాము సరిపోయిందో లేదో. ఉప్పు సరిపోతే ఇప్పుడు మళ్ళీ కొంచెం కలుపుకోవచ్చు. నాకు ఉప్పు సరిపోయిందండి. ఇది సాంబార్లోకి, చారులోకి, టమాటా చారులోకి ఫ్రై చాలా బాగుంటుంది నంచుకుంటానికి. ఇంతండి, ఇంకా ఏగిపోయింది, స్టవ్ ఆపేసుకుంటుమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.